హరి ఓం. ప్రియమైన ధ్యానులారా, దివ్యాత్మ స్వరూపులారా, యోగేశ్వరులు premanandaswami ముని ఈశ్వరులకు ముందుగా ప్రణమిల్లుతూ ఆత్మ నమస్కారం చేస్తున్నాను. సభకు నమస్కారం. ఓ బీజరూపాయ సర్వేశాయ జగత్పతే ప్రథమాయ నమస్తుభ్యం ప్రేమానందగణాధిప. ప్రేమానందాయ విద్మహే ప్రేమదేవాయ ధీమహి తన్నో సర్వా ప్రచోదయాత్. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయాముదీరయేత్. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుర్నిర్మితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం ఓమాతీత నిరంజనం నాదాబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః. ఓం న గురోరధికం తత్వం న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానం తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురుమూర్తిః పూజమూలం గురుపదం మంత్రమూలం గురోర్వకం మోక్షమూలం గురుకృపా. జ్ఞానశక్తి స్వరూపాయ కామితార్థప్రదాయనే భుక్తిముక్తి ప్రదాతే చ తస్మై శ్రీ గురవే నమః.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. భక్తి ఎక్కువగా ఉండాలి మనిషికి. గురువే దైవం. గురువు కన్న బ్రహ్మంబు ధరిని లేదు, అరయ సత్యంబు సత్యమో యజ్ఞవదన. మూడు లోకములందునద్భుతముగాను నాదమెరిగింతు నీ కొరా కవతరింపు. అంటే ఆ ఊ మకార వర్ణాలు మూడు, అకారము సృష్టి బీజము, నాదము విష్ణువు ఆదిదేవుడు, నేత్రస్థానము విశ్వడు, జాగ్రత్త అవస్థ ఉకారము సృష్టి స్థితి ప్రకృతి బీజము, బిందువు బ్రహ్మ, జాగ్రత్త అవస్థ స్వప్నావస్థ కంఠస్థానము తైజనుడు, మకారము లయము జీవుడు, కళారుద్రుడు, ఉదయస్థానము ప్రాజ్ఞుడు, సుస్థపయవస్థ. ఇట్లా ఓంకారము ఈ మూడు అకార ఉకార మకారాలు మూడు ఏకం చేయాలన్నమాట. ఈ ఓంకారాన్ని సమపద్ధతిలో ఓంకారాన్ని పలకాలి అని మన పెద్దలు మనకు చెప్పినారన్నమాట. ఈ ఇంకా గురువుని గురించి చెప్పాలంటే కనుక గురు విద్య లేనిది, గురు విద్య లేకంటే గుడ్డి విద్యే. గురువు ప్రధానం. గురు సూత్రం ఎరగాల ముందు ఫస్ట్. అస్థిరంబగుతనువునందున్న ప్రణవంబు సుస్థిరంబనిగాంచు సుదతులారా. అస్థిరంబగుతనువునందున్న సుస్థిరంబనిగాంచు సుదతులారా. మాటలు చాలించి మౌనవ్రతంబటంచో మనసుతో రమియించు మన్యులారా. చేత్రంబునందున్న నేత్రంబునన్ గురుని సూత్రమరసితి మనడి శూన్యులారా. గురుసూత్రమెరుగక గురు శిశువుల మటంచు గురుబోధ సల్పేటి కుమతులారా. దేహమున కొంత నిజమంచు మోహముంది సాహసింతదరేటికో సభ్యులారా. చేత్ర చేత్రజ్ఞరహిత గురు సూత్రమరసి మృతులై గురుని సేవింపుడు భక్తులారా.
జనని గర్భము నుండి జన్మించినప్పుడు కంఠమాలలేవి కానరావు, మంచి ముత్యపు నరుల్ మత్తునకును లేవు, మేల్మి బంగారు దండ మెడకు లేదు, రత్నాలహారముల్ రంజిల్లగా లేవు, పచ్చల కెంపులు పొదగలేదు, వజ్రాలహారముల్ వర్ధిల్లగా లేవు, గ్రోమేది కంబులు తోడు లేవు, కలదు కలదొక్క మాలమే కంఠమందు, ఎన్ని చేసినవి ఎన్ని ఎంచి ఎంచి మంచి అయినను చెడుగైనను తుంచకున్ బ్రహ్మ మీకిచ్చి పంపును బరువుమాల. ఇంతకన్నను వేరేద్ది వెరుక పరుతో సాధు సద్గుణ గణ్యులో సభ్యులారా. మానవుడు మనస్సు బుద్ధి రెంటకు తేడా ఏంటంటే, మనసున ఆధారమగును మానవుండు పశువు కంటే హీనమై పతనమగును, బుద్ధినాధారమగును బుధజనుండు పశుపతిగా మారునని పల్కె పత్తి సాయి. బుద్ధితో ఏ పని చేసినా బుద్ధితో పని చేయాలి. మనసు పరిపరి విధాలా పరిగెత్తా ఉంటుంది అనమాట. మనసును ఎప్పుడైతే మనము నిలబెట్టగలుగుతామో అప్పుడు మనకు సత్వగుణం అలవడినప్పుడే బుద్ధి పనిచేస్తుంది, లేకపోతే మనసే పనిచేస్తుంటుంది అన్నమాట. అందువల్ల మనకు కర్మమాల అనేది ఒకటి వచ్చింది కదా మళ్ళీకి. ఆ మాల కర్మమున బుట్టు జంతువు కర్మమునే వృద్ధి పొంది కర్మముననుచున్ కర్మమే నరునకు దైవము కర్మమే సుఖ దుఃఖములకు కారణమిలలో. ఈ కర్మ అనేదే మనకు దైవం. అందువల్ల మనము మంచి కార్యాలే చేయాలి, చెడు కార్యాలు చేయకూడదు అన్నమాట. మానవ జన్మ సారికి సారికి రాదు, ఒక్కసారే వస్తుంది. కానీ మానవ జన్మలో మనం తెలుసుకోలేకపోతే ఇంకా మళ్ళా మనం జన్మలు ఎత్తి మళ్ళా ఇది అయ్యి మనము చాలా కష్టపడి రావాల్సింది వస్తుంది. ఆత్మకు చావు లేదు అంటారు. చావు పుట్టుకలేనట్టి శాశ్వతుండు ఆది మధ్యాంతరహితుడనాది వారు తాను పుట్టక చావక చంపబడక అంతటా సర్వసాక్షి అయి అలరుచుండు.
మానవుడు నీటి యందు పుట్టి నీటి యందు పెరిగి నీటి అందడంగు నీటి బుడగా నరుడు ఉద్భదంబు నారాయణుడు నీరు ఉన్నమాట తెలుపుచున్న మాట. దేవుడు ఎక్కడో లేడు. దేవుడనగ వేరు దేశమందున లేడు, దేవుడుండు తనదో దేహమందు. పాపమనగ వేరు పరదేశమున లేదు, తాను చేయు పనులు తగిలియుండు. మనం చేసే పనుల్లోనే ఉంది దైవం, మనం చేసే పనుల్లోనే ఉన్నాడు. అందువల్ల దేవుని మనము ఎట్లా ఏమి అనేది మనం ఆలోచన చేసుకొని అడుగేయాలి. కష్ట సుఖములు రెండు కలిసియుండు, వాటి నిడదీయనెవరి వశము కాదు, కష్టము ఫలించేని సుఖంబటండ్రు. మనకు మానవ జీవితంలో కష్టము సుఖము రెండు కలిసి ఉంటాయి. దాంట్లో నిడదీయాలంటే ఎవరితో కాదనమాట. మానవునికి, ప్రతి మానవునికి ఉంటాయన్నమాట. కష్ట సుఖములనొక రీతిగాంచవలయో కలిమిలేములు విడదీసి గడుపరాదు. కీర్తి అపకీర్తులనొక మూర్తిగానే భావమందుంచి మెలుగుటే భక్తి పదము. మన మానవులు నిదుర నుండి లేచి మరి నిద్దురపోయడి దాది పొట్టకై అద్దును పద్దులేక ఎయ్యమందగ జేయుచు జీవితంబు నీ విద్యల దారవోసి అరవింద దళాక్షుని స్మరించి ఏ పెద్ద సుఖంబు నొందితివో ప్రీతిగా యోచన చేయు మానవా. ఏగిలేసినాల నుంచి మనము పట్ట కోసమే ఎంపలాడుతున్నామంట, దైవం కోసం కూడా ఎంపలాడాలి. దైవాన్ని మనము నిత్యము సర్వకాల సర్వావస్థల ఎందునో దైవాన్ని మరవకుండా భక్తి చేయడమే మంచిది. తనువు తాను కాదు, ఈ తనువు శాశ్వతం కాదు. శాశ్వతం కాదు కాబట్టి దైవభక్తిని అలవర్చుకోవాలని మీకందరికీ మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.